ఒకసారి Akbar తన అంతఃపురంలో పచార్లు చేస్తూ ఆకాశంలో ఉన్న నక్షత్రాల వైపు చూశాడు. వెంటనే నక్షత్రాలను చూసి ఆయనకు ఒక చిలిపి ఆలోచన వచ్చింది. ఆ ఆలోచనలకు తనకు తానే నవ్వుకున్నాడు. ఆ తర్వాత రోజు Akbar యథావిధిగా ఆస్థానంలో అడుగుపెట్టాడు. ఆ ఆస్థానంలో అందరూ ఎవరి స్థానాలలో వాళ్ళు ఆసీనులయ్యారు. Akbar ప్రక్కనే ఉన్న ఆసనంలో బీర్బల్ కూర్చుని ఉన్నాడు. Akbar తనకు వచ్చినటువంటి ఆ ఆలోచనని గుర్తు చేసుకొని దాన్ని సభలోని వాళ్లతో చెప్పాడు. ఆకాశంలో నక్షత్రాలు ఎన్ని ఉన్నాయో లెక్కపెట్టి ఖచ్చితమైన సంఖ్య నాకు చెప్పిన వాళ్ళకి వెయ్యి బంగారు నాణాలు ఇస్తాను అని ప్రకటించాడు. అందుకోసం పదిహేను రోజుల సమయాన్ని కూడా తీసుకోవచ్చు అని తెలియచేశాడు Akbar. ఈ ప్రకటన చేస్తున్నప్పుడు Akbar బీర్బల్ వైపు పరిశీలనగా చూశాడు. Akbar ముఖంపై నవ్వును చూసిన బీర్బల్ తను కూడా అదేవిధంగా స్పందించాడు. పదిహేను రోజులు గడిచిపోయాయి. పదహారవ రోజున అనుకున్నట్లుగానే అందరూ Akbar ఆస్థానంలో సమావేశమయ్యారు. అయితే బీర్బల్ మాత్రం ఎక్కడా కనిపించలేదు. అక్బర్తో పాటు సభలోని వాళ్ళందరూ బీర్బల్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కొంత సమయం తర్వాత బీర్బల్ ఒక సేవకుడిని వెంట పెట్టుకొని సభలోకి వచ్చాడు. ఆ సేవకుడి చేతిలో ఒక మూట ఉంది. బీర్బల్ అక్బర్కి అభివాదం చేశాడు. అదే సమయంలో సభ మధ్యలో మూటను ఉంచి బీర్బల్తో వచ్చిన సేవకుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మూటను చూసిన Akbar అందులో ఏముంది అని అడిగాడు. అప్పుడు బీర్బల్ తను కూర్చున్న చోట నుంచి లేచి, మహారాజా, ఆకాశం నుంచి మీరు అడిగిన నక్షత్రాల సంఖ్య తీసుకువచ్చాను. అయితే వాటిని లెక్కించడం చాలా కష్టంగా ఉంది. వాటి సంఖ్యను కాగితంపై రాసే ప్రయత్నం చేశాను. అయితే అది నా వల్ల కాలేదు. అందువల్ల ఆవాల సంచి ప్రక్కన పెట్టుకొని ఒక్కొక్క నక్షత్రాన్ని లెక్కించినప్పుడంతా ఒక్కొక్క ఆవగింజను పక్కన పెట్టాను. నా లెక్క ప్రకారం ఈ సంచిలో ఎన్ని ఆవాలు ఉన్నాయో అన్ని నక్షత్రాలు ఉన్నాయి. గత పదిహేను రోజులుగా నేను ఈ పనిలోనే ఉన్నాను అని చెప్పాడు బీర్బల్. ఆ తర్వాత ఆవాల సంచి తెరిచి వాటిని ఒక కుప్పగా పోశాడు. ఆ కుప్పను చూసిన Akbar నవ్వి, నక్షత్రాలు చాలా ఉన్నట్లు ఉన్నాయి, మరి ఆవాలు కూడా అన్ని ఉన్నాయంటావా అని అడిగాడు. అవును మహారాజా, ఇందులో ఆశ్చర్యపడాల్సిందేమీ లేదు. మీకు సందేహం ఏమైనా ఉంటే ముందు ఈ ఆవాలను ఆ తర్వాత నక్షత్రాలను లెక్కిస్తే విషయం తేలిపోతుంది కదా అని అన్నాడు బీర్బల్.
బీర్బల్ యొక్క సమయస్ఫూర్తికి, తెలివితేటలకు Akbar అతడిని అభినందించాడు. ఆ ఆనందంలో బీర్బల్కు వెయ్యి బంగారు నాణాలు కూడా బహుమతిగా ఇచ్చాడు Akbar.